ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను యూదావారిని బలశూరులుగా చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చెదను, నేను వారి ఎడల జాలిపడుదును. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మన ఎడల ఎప్పుడునూ కరుణగలవాడే, జాలిగలవాడే అనే విషయము ఈ రాత్రి దేవుడు తన భక్తుని ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని మరలా గొప్ప స్థితిలో ఉంచగలడు. పడిపోయిన మనల్ని, కృంగిపోయిన మనల్ని ఆయన లేవనెత్తగలడు. బహుశా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నిరాశలోనికి వెళ్ళిపోయావేమో, ఏమీ చేయలేని, ఏమీ తెలియని స్థితిలో ఉన్నావేమో. నీ జీవితంలో ఇక ఎటువంటి నిరీక్షణ లేని విధముగా ఈ రాత్రి నువ్వున్నావేమో. అయితే దేవాది దేవుడు ఈ రాత్రి నీకే తెలియజేస్తున్నాడు, నీ జీవితంలో ఆశ చిగురించబోతుంది అని. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు దేవుని వైపు చూడు. ఈ లోక సంబంధుల వైపు చూస్తే నీకు నిరాశే మిగులుతుంది. కానీ దేవుని వైపు నువ్వు చూడగలిగితే నీలో కొత్త ఆశ పుట్టుకొస్తుంది. ఈ లోకమందు తప్పు చేయని వారు ఎవరూ ఉండరు కదా. అయితే అందులో కొన్ని తప్పులు చాలా భయంకరంగా ఉంటాయి, క్షమించలేని విధముగా ఉంటాయి, వారిపై మరలా ఎవరు కనికరము చూపని విధముగా ఉంటాయి. ఇశ్రాయేలు వారు దేవుని ఎడల క్షమించలేని తప్పును చేశారు. వారిని ఐగుప్తు నుండి క్షేమముగా తీసుకొచ్చిన తర్వాత దేవుణ్ణి మరిచి వారన్య దేవతల వైపు తిరిగి ఇష్టానుసారముగా జీవించడము ప్రారంభించారు. వారి అపరాధమునకు గాను వారు బబులోనుకు చెరగా వెళ్లారు. వెళ్ళిన వారిలో ఎటువంటి నిరీక్షణ అనేది లేదు. మన జీవితము ఇంతే అని అనుకున్నారు.
ప్రియులారా, వారు చేసినటువంటి తప్పుకుగాను పశ్చాత్తాపపడ్డారు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన నిత్యము కోపించే దేవుడు కాదు. ఆయన తన కృపను తన జనులందరిపై కుమ్మరించే దేవుడు. అటువంటి దేవుడు సెలవిస్తున్నాడు, నేను యూదా వారిని బలపరుస్తాను, యోసేపు సంతతి వారికి రక్షణ ఇస్తాను, వారికి నివాస స్థలములను ఇచ్చెదనని అంటున్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో నిరీక్షణ లేని నీ జీవితంలో దేవుడు మరలా నిరీక్షణను ఇవ్వగలడు. ఈ రాత్రి నువ్వు చేసిన తప్పుకుగాను ఈ రాత్రి నీవు పశ్చాత్తాపపడగలిగితే దేవుడు నీ పైన కూడా జాలి పడగలడు. అందుకే లేఖనము సెలవిస్తుంది, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడని, ఆయన మరెన్నడూ మన తప్పులను జ్ఞాపకము చేసుకొనడని, ఆయన మనల్ని నూతనముగా చేయగలవాడని పరిశుద్ధ లేఖన భాగములో చాలా సుస్పష్టముగా తెలియజేయబడింది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ విషయములో బలహీనపడ్డావో ఆ విషయములో దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆర్థికంగా బలహీనముగా ఉన్నావేమో, ఆరోగ్యపరమైన బలహీనతల చేత కృంగిపోతున్నావేమో, ఎటువంటి బలహీనమైన క్షణాలు నిన్ను వెంటాడుతూ వేధిస్తూ ఉన్నా సరే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను బలపరిస్తే నీవు నీ బలహీనతలన్నిటినీ జయించగలవు. అందుకే దేవుడు అంటున్నాడు, యూదా వారిని బలశాలులుగా చేసెదనని. అనగా కొన్నిసార్లు మనమర్థము చేసుకోవచ్చు, యూదావారు నిజ దేవుణ్ణి సేవించలేని బలహీనులుగా మారిపోయారని, అపవాది చెరలో చిక్కే బలహీనత వారు కలిగి ఉన్నారేమో అని గమనించండి. కొంతమంది శారీరకముగా బలముగా ఉన్నప్పటికీ మానసికంగా మాత్రము చాలా బలహీనులుగా ఉంటారు. అటువంటి వారు ఏమి చేయలేని స్థితిలో, అన్నింటికీ లోబడే స్థితిలో ఉంటారు. దేవుడు యూదావారిని బలపరిచిన తర్వాత వారు ఆ అన్య దేవతల తట్టు తిరిగే ఆ బలహీనత నుండి బయటపడగలిగారు, నిజమేమిటో గ్రహించగలిగారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా బలహీనత నుండి తప్పకుండా బయటపడగలవు. దేవుడు నీ దుర్వ్యసనాలు అనే బలహీనతను, పాపము చేసే బలహీనతను, చెడు ఆలోచనలు కలిగిన బలహీనతను, వ్యభిచార క్రియలు అనే బలహీనతను నీ నుండి తీసివేయబోతున్నాడు. అంత మాత్రమే కాదుగాని దేవుడు నీకు రక్షణ కలుగజేయబోతున్నాడు.
ఏ స్థితిని చూసి నువ్వు ఈ రాత్రి భయపడుతున్నావో, కలువరపడుతున్నావో, దేవుడు ఆ స్థితి నుండి నిన్ను రక్షించబోతున్నాడు. నువ్వెటువంటి మరణాంధకరమైన లోయలో ఉన్నను సరే భయపడకు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఏ శత్రువైతే ఈ రాత్రి నిన్ను బంధించాలని చూస్తున్నాడో ఆ శత్రువుల చేతికి నువ్వు దొరకకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన నీపైన జాలి పడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా మించిపోయింది ఏది కూడా లేదు. దేవుడు నువ్వు పోగొట్టుకున్న వాటినన్నిటినీ ఈ రాత్రి నీకు తిరిగి ఇస్తాడు. దేనికైతే నువ్వు దూరమయ్యావో దానినే దేవుడు నీ దగ్గర చేస్తాడు. అయితే నువ్వు యేసయ్య వైపు చూడడము, ఆయన్ని ఆశ్రయించడము ప్రాముఖ్యము. ఇన్ని రోజులు దేవుణ్ణి విడిచి తిరిగావేమో, అందరూ చేసినట్లు చేయాలని చేస్తావేమో, ఈ లోక మాయలో పడి సమస్తము కోల్పోయావేమో, ఇంట్లో సమాధానము లేక, ఒంట్లో ఆరోగ్యము లేక నీ పరిస్థితి దారుణముగా మారిపోయిందేమో. ప్రియ సహోదరి సహోదరుడా, కరుణగల జాలిగల యేసు క్రీస్తు ప్రభుకు ఈ రాత్రి మొరపెట్టు. ఆయన నీ జీవితాన్ని మలుపు తిప్పగలడు. శ్రమలో నుండి ఆనందము వైపుకు నిన్ను నడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఈ రాత్రి దేవుడు ఈ మాటలు వింటున్న నిన్ను దీవించి ఈ వాక్యము నీ హృదయములో ఫలింప చేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా సర్వశక్తివంతము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ గొప్ప నామమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, తండ్రి అని పిలవగానే వెంటనే ఉత్తరమిచ్చే దేవుడవు, మా పాపములను నీవు నీ పైన వేసుకున్న దేవుడవు, మా కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడవు తండ్రి, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి అద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, సరిచేశారు. అందును బట్టి తండ్రి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, మమ్మల్ని గొప్ప స్థితిలో ఉంచగల దేవుడవని, పడిపోయిన మమ్మల్ని, కృంగిపోయిన మమ్మల్ని లేవనెత్తగల దేవుడవని, నిరాశలోనికి వెళ్ళిపోయిన మా జీవితాన్ని చిగురించే ఆశగా మారుస్తానని వాగ్దానము చేసిన దేవుడవు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము నీ వైపు చూస్తే, ఈ లోక సంబంధుల వైపు చూడకుండా మీ వైపు చూస్తే ప్రభువా, మా యొక్క జీవితము నూతన పరచబడుతుందని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి సరిచేసినందుకు మీకే కృతజ్ఞత.
వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందులతో ఉండి వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, లాంటి ప్రతి బిడ్డ జీవితంలో నుండి అయ్యా వారికున్న ప్రతి బలహీనతను కొట్టివేయమని వేడుకొనుచున్నాం. సహాయము చేయగలిగిన దేవుడు మీరే అని మీ వైపు చూస్తుండగా అయ్యా మా ప్రార్థనలన్నిటికీ జవాబును దయచేసి ప్రతి విధమైన బలహీనత నుండి ప్రతి బిడ్డను లేవనెత్తుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి నైనా, బిడ్డలను బలపరచండి. అయ్యా, వారు విద్యను అభ్యసించుండగా కావలసిన శారీరక మానసిక బలముతో పాటు అయా కావలసిన జ్ఞాన వివేకములను కూడా దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా వారి చేయి పట్టుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేక కన్నీటితో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున మంచి ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేని ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బలపరిచి వారి ద్వారా అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని అయా మీ రక్షణ మార్గములో నడిచే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ రాత్రి వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని వారిలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేసి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి, అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి బిడ్డను తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ రాత్రి మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి కాపాడమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.